సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నరావతారము ప్రయత్నపూర్వకంగానే స్వరూప జ్ఞానము కలిగియుండదు. మొదటి భాగము. ఐదు రెండు రెండు వేల మూడవ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారి ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మ అవతరించునప్పుడు కన్నులకు పూర్తిగా అజ్ఞానమను గంతను మహామాయచే కట్టించుకుని భూలోకమునకు వచ్చును. ఎట్టి పరిస్థితులలో కూడా ఆ గంతను విప్పరాదని మహామాయను శాసించి వచ్చును. మహామాయ స్వామికి దాసి కావున యజమాని యొక్క ఆజ్ఞను మరువజాలదు. ఈ గంత కన్నులకు ఉన్నప్పుడే భూలోకమున నవరసములను సంపూర్ణముగా అనుభవించుటకు వీలగును. ఈ నవరసములను అనుభవించునప్పుడు పరమాత్మ తన యొక్క స్వరూప జ్ఞానము లేకయుండును. స్వరూప జ్ఞానము కలిగియున్నచో రసములకు భంగము కలుగును. ఉదాహరణకు స్వామి కృష్ణ రూపములో నున్నప్పుడు ఒక భక్తురాలు గిన్నెలో పెరుగు వేసి ఇచ్చినది. ఆ పెరుగును స్వామి ఎంతో ప్రియముగా భుజించుచున్నాడు. ఆ సమయములో స్వామి తన స్వరూప జ్ఞానమును పొందినచో తాను పరబ్రహ్మమని జ్ఞానమును పొందినప్పుడు జగత్తు అంతయు ఊహా స్వరూపముగా మారును. అప్పుడు ఆ పెరుగు కూడా ఊహయే అగును. పెరుగును ఊహించుకుని ఊహాస్వరూపముగా నున్న పెరుగును తినువాడు పెరుగును తిను ఆనందము పొందజాలడు. కావున భూలోకములో స్వామి వినోదమునకు అజ్ఞానము ఎంతో అవసరము. వైకుంఠములో నారాయణుడు లక్ష్మియు నిరంతరము శేషశయ్యపై ఉన్నారు. ఆ లోకములో వారిని ఎవరునూ విడదీయజాలరు. నిరంతర అమృతధారలతో అఖండానంద స్వరూపులై ఉన్న ఆ స్థితి ఎట్టిదైనను కొంతకాలమునకు వెగటు కలిగించును. ఎప్పుడునూ చూచుచున్నచో మొగుడిని అయినను మొట్టబుద్ధి కలుగునని సామెత కలదు. కావున నిత్య సహచర్యము గల లక్ష్మీనారాయణులు భూలోకమునకు వచ్చి వియోగమును అనుభవించదలచినారు.
ఆ వియోగములోనే ఒకరిపై మరి ఒకరికి ఎంత ప్రేమయున్నదో బయటపడును. దానిని ఒక చలన చిత్రముగా తీసి స్వామి లక్ష్మితో వైకుంఠమునకు వచ్చినప్పుడు దానిని ప్రదర్శించు సేవను చిత్రగుప్తుడనువాడు ప్రకటింపచేయును. చిత్రేణ గోపయతి సర్వం ఇది చిత్రగుప్తః అనగా అన్ని దృశ్యములను సంభాషణలను చలనచిత్రము ద్వారా రక్షించువాడు అని అర్థము. రావణుడు సీతను అపహరించినప్పుడు రామునికి స్వరూప జ్ఞానము కలిగినచో ఏమగును? రాముడు ఏడ్చుటకు బదులు ఒక చిరునవ్వు చిందించి మన ద్వారపాలకుడగు జయుడు తన తల్లిని తన ఇంటికి తీసుకుని పోయినాడు అనుకొనును. అప్పుడు లక్ష్మీదేవిపై ఉన్న ప్రేమ మూర్ఛపోవుట, విలపించుట మొదలగు వాని ద్వారా వ్యక్తమగుటకు అవకాశము లేదు. ఈ అజ్ఞానపు గంత స్వామికే కాదు, స్వామి వెంట వచ్చు సేవకులకు కూడా కట్టపడును. రావణునకు అజ్ఞానపు గంత కట్టియుండుట చేతనే సీతను అపహరించుకుని పోగలిగెను. అజ్ఞానపు గంతయే లేనిచో రావణునకు కూడా స్వరూపజ్ఞానము కలిగినచో, అనగా తాను జయుడు అన్న జ్ఞానము కలిగినచో సీతాదేవిని బలాత్కారముగా అపహరించుటకు బదులు ఆమె పాదములపై బడి భక్తితో నమస్కరించును. అట్లు జరిగినచో వియోగములో ప్రేమను వ్యక్తపరచు అవకాశము లక్ష్మీనారాయణులకు పోవును. వారు భూలోకమునకు వచ్చుట వ్యర్థమగును. వైకుంఠమున స్వామితో పాటు స్వామి సేవకులు కూడా నిరంతర బ్రహ్మానంద స్థితిలో ఉండి వారు కూడా మార్పుకై భూలోకమునకు వచ్చుచున్నారు. స్వామికి ఉన్న సౌకర్యములన్నీయు స్వామి సేవకులకు ఉండును. స్వామికి వలె వీరికిని గర్భనరక దుఃఖము, మరణ వేదన ఉండవు. శరీరము చాలించిన తర్వాత స్వామితో పాటు వీరును వైకుంఠమునకు పోవుదురే తప్ప ఇతర జీవుల వలె పుణ్యపాపకర్మలను అనుసరించి స్వర్గ నరకములకు పోరు. ఇతర జీవులకు మాత్రమే మరణానంతరము విచారణ, దానిని అనుసరించి స్వర్గ నరకముల ప్రాప్తి ఉండును. స్వామి సేవకులకు విచారణ ప్రసక్తియే లేదు. విచారణ చేయు యమధర్మరాజు సహితము వీరికి నమస్కరించి స్వామి అనుగ్రహము తనపై పడునట్లు చేయమని ప్రార్థించును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.